హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారా అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. ఈ రోజైతే మీకోసం నేను మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ చిన్న పరిష్కారం చేయడం వల్ల మీకు చాలా మార్పు అనేది మీ జీవితంలో జరుగుతుంది. ఈ చిన్న పరిష్కారం రాత్రి సమయంలో మాత్రమే చేయాలి. ఎందుకంటే ఈ పరిష్కారం చేసిన తర్వాత మీకున్న కొన్ని సమస్యలను దూరం అవుతాయి. ఈ పరిష్కారం ఏమిటంటే, మనకి ఇంట్లో ఏదైనా సరే నెగిటివ్ ఎనర్జీ ఉంది అనిపించినా, ఒకవేళ మీకు చెడ్డ కలలు పడినా, మాకు ఇంట్లో నలతగా ఉంది, మాకు ఒంట్లో నలతగా ఉంది, మాకు ఇంట్లో ఏం బాగలేదు, ఒకవేళ డబ్బు వస్తున్న డబ్బు నిలవటం లేదు, ఏదో మాకు ఏదో ఇంట్లో కొంచెం నలతగా ఉంది అనుకునే వాళ్ళైతే ఈ చిన్న పరిష్కారం అయితే చేయండి. ఈ వీడియో చూసే ముందు నాకు ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే వీడియో మీకు రావాలని కనుక నన్ను అయితే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. లాస్ట్లో నాకేం జరిగింది, అసలు వరాహి అమ్మవారికి నేను ఎలా పూజ చేశాను, నాకు ఎందుకు పూజ చేయాలనిపించింది విషయం మాత్రం మీకు ఖచ్చితంగా చెప్తాను. ఈ విషయం అయితే ఇంతవరకు మీకు చెప్పలేదు. నేను ఎందుకు పూజ చేశాను, ఏం చూసి నేను పూజ చేశానని మాత్రం మీకు ఖచ్చితంగా చెప్తాను. ముందైతే మనం పరిష్కారం చూసుకుందాము. మీకు ఇంట్లో ఏదైనా నలతగా ఉంది అనిపిస్తున్నప్పుడు అమ్మవారి ముందర ఈ చిన్న పరిష్కారం చేసి మీ సమస్యని దూరం చేసుకోండి. మీకు నరగోష్ఠ అంటే నరదిష్టి వల్ల రాళ్ళే పగిలిపోతాయి అంటారు. అలాంటిది ఉన్నా సరే మీ ఇంట్లో అలాంటిది ఉన్నా సరే మీకు నరదిష్టి ఉంది, మాకు నరగోష్ఠ తగిలింది, అందువల్ల మేము పైకి ఎక్కి రాలేకున్నాము అనుకున్న వాళ్ళు మాత్రం ఈ చిన్న పరిష్కారం అయితే చేసుకోండి. మీకు చెడ్డ కళ్ళబడ్డ ఏమైనా సరే ఈ పరిష్కారం వల్ల దూరం అవుతాయి. మీరు వరాహి అమ్మ ముందు ఈ పరిష్కారం చేసుకొని రాత్రంతా ఆ నీళ్ళని అట్లాగే ఇంట్లో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని మీరు ఉదయం లేచి ఒకవేళ పచ్చని చెట్టు మీ ఇంట్లో ఏదైనా ఉన్నా, లేకపోతే బయట వేప చెట్టుకైనా సరే ఏదైనా సరే పచ్చని చెట్టుకి ఆ నీళ్ళు అనేది పోయండి. ఈ పరిష్కారం చేయడం వల్ల మీకు అయితే చాలా అంటే చాలా మార్పు జరుగుతుంది. ఒకవేళ మేము ఈ ఆదివారం చేయలేదు, మాకు ఇంట్లో సమస్య బాగలేదు, మా ఇంట్లో ఒకవేళ మేము దూరం పోయి ఉన్నాము అంటే డేట్ అయి ఉన్నాము అనుకునే వాళ్ళైతే వచ్చే ఆదివారాన్ని చేసుకోండి. ఇది మగవాళ్ళ కానీ ఆడవాళ్ళ కానీ ఎవరైనా చేసుకోవచ్చు. మగవాళ్ళైతే కుడి చేత్తో చేయండి, ఆడవాళ్ళైతే ఎడమ చేత్తో చేయండి. ఎందుకంటే ఈ పరిష్కారం చేయడం వల్ల మీ జీవితం మార్పు జరుగుతుంది. మీకే అర్థమవుతుందన్నమాట. మీ పరిష్కారం చేసిన తర్వాత మాకు కొంచెం ఇంట్లో నలత కానీ డబ్బు అనేది నిలవడం కానీ మాకు జరుగుతుంది అని మీరే అనుకుంటారు. అప్పుడు మీరే ప్రతి ఆదివారం ఈ పరిష్కారం చేసుకుంటారు. ఇది సింపుల్ పరిష్కారం అండి, చాలా సింపుల్ పరిష్కారము. ఇది చేసుకోవడం వల్ల మీ జీవితం అయితే మారుతుంది. మీ జీవితంలో ఉండే అన్ని సమస్యలు తొలగిపోతాయి. మీకు అర్థమవుతుంది, ఒరే ఈ పరిష్కారం చేసిన తర్వాత మాకు అన్ని మార్పు అనేది ఖచ్చితంగా వచ్చిందని మీకే అర్థమవుతుంది. ఈ పరిష్కారం అయితే మీరు ఖచ్చితంగా చేయండి. ఇది ఆదివారం రోజు రాత్రి సమయంలో మాత్రమే చేయాలి. కేవలం 10 గంటలకి తర్వాతే చేయాలన్నమాట. అప్పుడే ఈ పరిష్కారం మీకు సిద్ధిస్తుంది. ఎందుకంటే ఈ పరిష్కారం అనేది రాత్రి సమయంలో అందరూ నిద్రపోతారు కాబట్టి 10 గంటలకి, అలాంటప్పుడు ఈ పరిష్కారం చేస్తే ఎవరు చూడరు కదా, అలాంటప్పుడు ఈ పరిష్కారం చేస్తే చాలా మంచిదన్నమాట. ఎవరు చూడకుండా చేసుకుంటే చాలా మంచిది. ఈ పరిష్కారం ఏమిటంటే, మీరు కనుక ఇంట్లో మీకు 5 లవంగాలు ఉన్నాయంటే 5 లవంగాలు చేతిలో పట్టుకోండి. 5 లవంగాలు చేతిలో పట్టుకొని ఆ 5 లవంగాల్ని అమ్మవారి ముందు నిలబడుకోండి. అమ్మవారి ముందు నిలబడుకొని 5 లవంగాలు చేతిలో పట్టుకొని అమ్మకి చెప్పండి, అమ్మ ఈ 5 లవంగాలతో మేము పరిష్కారం చేస్తున్నాము, ఈ చిన్న పరిష్కారం వల్ల మాకు ఇంట్లో సమస్యలు దూరం అవ్వాలి అని చెప్పి అమ్మవారికి చెప్పండి. మీకు ఇంట్లో ఖచ్చితంగా గాజు సీసా ఏదైనా ఉంటుందన్నమాట. ఒకవేళ గాజు బౌల్ కానీ గాజు సీసా కానీ ఏదైనా సరే గాజు సీసా మాత్రమే కావాలన్నమాట. గాజు సీసాలో దాని నిండా నీళ్ళు అయితే తీసుకోండి. నీళ్ళు తీసుకొని ఆ గాజు సీసా పెట్టుకొని మీరు ఆ గాజు సీసాని కూడా అమ్మవారి పటం ముందర పెట్టండి. అమ్మవారి పటం ముందర పెట్టిన తర్వాత గాజు సీసాని ఆ నీళ్ళు అట్లాగే పెట్టాలన్నమాట అమ్మవారి ముందర. అవి పెట్టిన తర్వాత మీరేం చేస్తారంటే ఈ 5 లవంగాలు ఉన్నాయి కదా, 5 లవంగాలకి మొగ్గలకి ఎటువంటి అంటే కింద పైన అంతా బాగుండాలన్నమాట. మొగ్గ అనేది నీట్గా ఉండాలి. ఆ నీట్గా ఉన్న మొగ్గలు మాత్రమే తీసుకోండి. ఎందుకంటే ఒకటి అటు ఇటు అయినా సరే మీకు పరిష్కారం చేసిన వ్యర్థమవుతుంది. కనుక 5 లవంగాలు బాగుండాలన్నమాట. ఇలా 5 లవంగాలు తీసుకున్న తర్వాత మీరైతే 5 లవంగాల్ని ఇట్లా గుప్పిడి బిగించండి. గుప్పిడి బిగించిన తర్వాత ఓం ఐం గ్లం వారాహి నమః అంటూ ఈ మంత్రాన్ని చదవండి. ఓం ఐం గ్లం వారాహి నమః అంటూ ఈ మంత్రాన్ని చదివి ఆ గుప్పిడి చేతిని మీ ఇంటి చుట్టూ తిరగండి. ఇంట్లో నలుమూలల తిరిగేసి అవి తీసుకొని నీళ్ళలో వేయండి. ఆ నీళ్ళల్లో వేసిన తర్వాత అమ్మ పటం ముందర పెట్టండి. అమ్మ పటం ముందర పెట్టిన తర్వాత మీరైతే చెప్పండి, అమ్మ మా ఇంట్లో నరగోష్ఠ ఉంది, అదంతా తీసేయండి అని చెప్పి ఆ నీళ్ళనట్టే ఉంచండి రాత్రంతా. రాత్రంతా ఉంచిన తర్వాత అవి అయితే మార్నింగ్ లేసి మీరు ఎక్కడ పోయాలి, వేప చెట్టులో కానీ ఏదైనా సరే పచ్చని చెట్టులో పోయండి. ఆ నైట్ మీరు ఉంచడం వల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం తీసేస్తుంది అనమాట. తీసేసి మీకున్న సమస్యలు దూరం అవుతాయి. మీకు నరగోష్టున్నా చెడ్డ కళ్ళున్నా అట్లాంటివన్నీ తొలగిపోతాయి. మీరు పట్టం ఉన్న వాళ్ళు పట్టం ముందర పెట్టండి. ఒకవేళ మాకు పట్టం లేదు అనుకున్న వాళ్ళు దీపం వెలిగించుకొని, చెప్పాను కదా ఎర్రటి ఒత్తి వేసుకుని దీపం వెలిగించుకొని అమ్మవారి ఆవాహన చేసుకొని అప్పుడైతే ఈ దీపం ముందర పెట్టండి. ఈ దీపం ముందర పెట్టిన తర్వాత మీరు ఆ దీపం ముందర అలాగే ఉంచేయండి అనమాట. ఒకవేళ దీపం మారిపోయినా సరే ఆ దీపం ముందర అలాగే ఉంచేయండి. అలా ఉంచిన తర్వాత మీకు ఇంట్లో ఉండే సమస్యలు అయితే ఖచ్చితంగా దూరం అవుతాయి. మీరైతే ఖచ్చితంగా అనుకుంటారు, నాకు కొంచెం సమస్యలు తగ్గాయి ఈ పరిష్కారం చేసిన తర్వాత మీకే అనిపిస్తుంది అనమాట, ఇది చేసిన తర్వాత నాకు కొంచెం కలలనే తగ్గాయి, చెడ్డ కలలు పట్టడం లేదు అని మీకే అర్థమవుతుంది. ఆ చిన్న పరిష్కారం చేయండి. మీ ఇంట్లో మీరు మార్పు తెచ్చుకోండి. మీకుండే నరఘోష తగ్గించుకోండి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా దూరం అయిపోద్ది అనమాట. నెగిటివ్ ఎనర్జీ అయితే మొత్తం అమ్మ లాగేస్తుంది అనమాట వారాహిదేవి. ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం దూరం అయిపోద్ది అనమాట.
ఇప్పుడైతే నాకు నేను ఎలా పూజ చేశాను అమ్మవారికి, ఏం చూసి పూజ చేశాను అనే విషయం చెప్తాను. మీరైతే బాగా శ్రద్ధగా వినండి. ఒకవేళ మాకు ఇంతటితో చాలు ఈ పరిష్కారం మేము విన్నాము, మాకు సరిపోయింది అనుకునే వాళ్ళైతే వీడియో ఇంతటితో ఆపేయండి. ఎందుకంటే ఆపేసి మీరు రాత్రికైతే పరిష్కారం చేసుకోండి. నేనైతే ఎలా పూజ చేశాను అమ్మవారికి అనే విషయం అయితే ఇప్పుడు నేను చెప్తాను. ఎందుకంటే చాలామందికి అమ్మవారు అంటే భయం ఉంటుంది అనమాట. నేను పూజ చేసిన తర్వాత నాకు అమ్మవారు ఏం చేసింది మీకు చెప్తాను కదా. ఈ రోజైతే అసలు ఎలా పూజ చేసిన విషయం అయితే మీకు ఖచ్చితంగా చెప్తాను. అందరిలాగే యాజ్ యూజ్గానే నేనైతే కాంతార మూవీకి వెళ్ళాను. కాంతార మూవీకి వెళ్ళిన తర్వాత ఇట్లాంటి దేవత ఉందా అంటే వారాహి దేవత అనేది ఉందా అని మనకైతే పెద్దగా తెలియదు. అటు సైడ్ వాళ్ళందరికీ తెలుసు, మనకే తెలియదు అనమాట వారాహి దేవత ఉంది, అమ్మవారు ఉన్నారు అని. కొంతమందికి తెలుసు, అందరికీ తెలియదు కదా. అది దానిలో నేను ఒకదాని, నాకు తెలియదు అసలు అమ్మవారు ఎవరు, వరాహి అమ్మ ఉంది అని మనకు తెలియదు. వరాహముఖి అంటే వరాహ దేవుడు ఉన్నాడని తెలుసు, కానీ వారాహి దేవత ఉంది అని నాకైతే తెలీదు. నేను కాంతార మూవీ చూసిన తర్వాత ఆ అమ్మవారు ఇలా చెప్తా ఉన్నారు ఏంటి అని అనుకునేదాన్ని. సరే అని చెప్పేసి ఒక 5 డేస్ నిద్రపోతూ ఉన్నాను. ప్రతిరోజు నాకు ఆ మూవీ క్లిప్స్ కల్లో కనిపించడం, అంటే మూవీలో వచ్చే వరాహం అంటే పంది వస్తుంది కదా, అట్లా వస్తా కల్లో అవే కనిపిస్తూ ఉన్నాయి. ఏంది మూవీ చూసినప్పటి నుంచి నాకు కల్లో కనిపిస్తూ ఉంది అని చెప్పేసి అనుకొని నేనైతే యూట్యూబ్ సెర్చ్ చేశాను. అసలు ఈ అమ్మవారు ఏంటి, ఈ అమ్మవారి గురించి మనం తెలుసుకోవాలి, అసలు ఏంది అమ్మవారు అని చెప్పేసి నేను యూట్యూబ్ సెర్చ్ చేశాను. అప్పుడు యూట్యూబ్లో అందరూ చెప్తా ఉన్నారు, అప్పుడే స్టార్ట్ అవుతుంది అమ్మ గురించి చెప్తా ఉన్నారనమాట. ఇట్లా వరాహి దేవతని ఇలా పూజిస్తే ఇలా సమస్యలు తీరుతాయి, ఒకవేళ పూజిస్తే అమ్మవారితో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఒకవేళ మీరు ఇంట్లో తెచ్చి పెట్టుకుంటే మీరు ఇంట్లో చాలా నిష్టగా ఉండాలని చాలా చెప్పారు. సరే మనకి అమ్మవారికి సెట్ కాదులే, మనం మామూలుగా నేను శివభక్తురాలిని, చిన్నప్పటి నుంచి శివుడు అంటే నాకు చాలా ఇష్టం. శివభక్తురాలంటే మా ఇంటి వెలువేల్పు కొలవేల్పు మా ముత్తాతల కాలం నుంచి శివుని వెలవేల్పు అనమాట. ఇంట్లో మాకు శివుడు వెలిసాడనమాట. అంటే మేము అప్పుడు ఈశ్వర తిరణాలు చేసేది అన్నీ చేసేదనమాట. అట్లాగా నాకు శివభక్తి అంటే చాలా ఇష్టం, శివుడు అంటే చాలా ఇష్టం. అలాంటిది ఈ వారాహి అమ్మకి మనకి సెట్ కాదులని అనుకునేదాన్ని. కానీ నిద్రపోతుంటే అవే వస్తూ ఉండే. సరే మళ్ళీ లేసి అసలు ఏంది పూజ చేస్తే ఏం జరుగుతుంది అని అనుకొని నేనైతే అమ్మవారిని ఇంకా నేను డిసైడ్ అయిపోయాను, ఎందుకో అమ్మవారిని పూజ చేయాలి. సరే నువ్వు శివుడు అంటే మనకి ఇష్టము, కానీ ఇంట్లో అందరూ ఆ దేవతలను పెట్టుకోవచ్చు కదా అనే లెక్కతో వెళ్ళేసి అమ్మవారి పటం అయితే తెచ్చి పెట్టుకున్నాను. నేనైతే కాంతార మూవీ చూసే ఈ వరాహి దేవతను పూజించానండి. అందరూ కూడా కాంతార మూవీ చూసిన తర్వాత వరాహి అంటే అందరికీ తెలుసుంటుంది. నేనైతే కాంతార మూవీ చూసే వరాహి దేవుని పూజించాను. అందరికీ చెప్తే నవ్వు వస్తుంది, ఎందుకంటే ఎవరైనా చెప్తేనో లేకపోతే ఏదైనా వీడియోస్ చూస్తే అమ్మవారిని పూజ చేయాలనుకుంటారు. కానీ నేను కాంతార మూవీ చూసి అమ్మవారికి పూజ చేస్తే ఎలా ఉంటుందని వీడియోస్ సెర్చ్ చేశానమాట. అందరూ చాలా భయంకరంగా చెప్పారు.
సిద్ధ గురూజీ అయితే అమ్మవారిని పూజిస్తే మీకు ఇంట్లో చాలా ఘోరంగా ఉంటుంది అని వీడియోస్ కూడా పెట్టున్నాడు. కానీ ఇవన్నీ నేనైతే పట్టించుకోలేదు. ఎందుకంటే ఆమె ఒక దేవతే, కానీ ఆమె ఆ మొహం పెట్టుకునింది ఉగ్రరూప మొహం అనమాట. ఏంది, శత్రువుల్ని నాశనం చేయడానికి మాత్రమే ఆ మొహం అమ్మవారు ఆవిర్భవించుకుంది. కానీ ఆమె ఒక శాంతి రూపిణి, ఒక దేవతే. ఉగ్రం వస్తే ఉగ్రరూపిణి అనమాట. మనం శాంతి రూపంలో పూజించుకుందాం, అమ్మవారిని శాంతంగా మనం పూజించుకుందాము, అప్పుడు మనకి శాంతి రూపంలోనే కదా ఉంటుంది అమ్మవారు. అందుకని చెప్పేసి నేను అమ్మవారిని అయితే పూజించడం మొదలుపెట్టాను. పూజించిన తర్వాత ఇంట్లో అందరూ భయపడ్డారన్నమాట. ఏంది అమ్మ ఈ విధంగా తెచ్చిపెట్టుకుని పూజిస్తూ ఉంది, మనకి లేదు కదా, మనకి శివుడు కదా చిన్నప్పటి నుంచి అని చెప్పేసి అందరూ భయపడతా ఉండేది. కానీ వాళ్ళందరి మాటలు నేను లెక్క చేయలేదు. మా అమ్మ అయితే అసలు వద్దనే అనింది, మనకు వద్దమ్మ, మనకి శివుడు అన్నది. నేనైతే అమ్మకి చెప్పి సరే నేను ఆమెని దేవతే కదా, మనం ఎందుకు భయపడాలని చెప్పేసి పూజించాను.
ఆ తర్వాత అమ్మవారి అనుగ్రహం అయితే నాకు కలిగింది. కానీ నేను చేసిన చిన్న పొరపాటు ఏమిటంటే, నేను అమ్మవారు ప్రతినిత్యం 2 దీపాలు పెట్టేదనమాట. మెయిన్ దీపం ఇంట్లో మామూలుగా మనం పెట్టుకునే దీపం ఒకటి పెట్టేది, అమ్మవారి వరకే ప్రతినిత్యం ఎర్రటి ఒత్తి వేసి దీపం అయితే వెలిగించేదాన్ని. కానీ ఆ అమ్మవారికి నేను దీపం పెట్టడము అలా చేయడం వలన నాకు కొన్ని సమస్యలు అయితే వచ్చాయి. ఎందుకంటే మనం ప్రతినిత్యం పెట్టే దీపము అమ్మవారికి సపరేట్గా పెట్టేదాన్ని. అలా చేయడం వలన దేవుళ్ళకి మరి ఎందుకో కోపం వచ్చింది. నాకైతే కొన్ని మామూలుగా సమస్యలు మొదలయ్యాయి. నాకు అర్థం కావట్లేదు, అమ్మవారి అనుగ్రహం కలిగింది కదా, ఏంటి సమస్యలు మొదలవుతున్నాయి అనుకునేదాన్ని. నేను చేసిన చిన్న పొరపాటు వల్ల నాకైతే తర్వాత అర్థమైంది. అది కూడా నాకు అమ్మవారే తెలియజేశారనమాట. అమ్మ ఒక దీపం పెట్టకు, అంటే ఒక దీపం పెడుతున్నావు కదా అదే చాలు, 2 దీపాలు పెట్టొద్దు, ఒకేలాగా చూడు అందరినీ, నేను తర్వాతే నన్ను చూడు నువ్వు అని చెప్పి అన్నది. ఏంటి నాకు అర్థం కాలేదు. అప్పుడు అనిపించింది, నేను చిన్నప్పటి నుంచి శివ పూజ కదా చేసేది, ఆ శివ పూజ చేసేదాన్ని అమ్మవారి మీద ఎక్కువ ఇష్టం ఏర్పడిపోయిందనమాట. అలాంటిది ఆ శివ పూజ చేయడం కూడా కొంచెం తగ్గించేసి అమ్మవారికి ఎక్కువ పూజ చేసేదాన్ని. అలా శివకి కోపం వచ్చిన తర్వాత నాకు సమస్యలు అయితే మొదలయ్యాయి. ఆ తర్వాత నాకు అమ్మే చెప్పింది అనమాట. ఏం చెప్పింది, ఒక దీపం పెట్టు, ఒకే దీపం పెట్టు, నువ్వు 2 దీపాలు పెట్టొద్దు, నన్ను ఎలాగో పట్టం తెచ్చి పెట్టుకున్నావు కదా, నేను ఇంకా దీపంలో ఇంకా పెట్టాల్సిన అవసరం ఏముంది, ఒక దీపం మాత్రమే పెట్టు, ఏది చేసినా ప్రసాదాలు కానీ ఏది చేసినా అందరికీ కలిసే పెట్టు అని చెప్పింది. కానీ నేను అలాగే పెట్టాను. అమ్మవారు చెప్పిన తర్వాత నాకు తర్వాత సమస్యలు తగ్గాయి. కానీ పంచమి శుక్రవారం రోజు, మంగళవారం రోజు మాత్రం అమ్మవారికి నేను నైవేద్యాలు మాత్రం ఖచ్చితంగా పానకం అవన్నీ పెట్టేదాన్ని, అందరిలాగే పెట్టేదాన్ని, అందరికీ ఒకే దగ్గర పెట్టేదాన్ని అనమాట. అట్లా చేశానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు మీకు రావాలంటే నన్నైతే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. తర్వాత ఏం జరిగిందో ఇంకొంచెం మళ్ళీ ఇంకొక వీడియోలో చెప్తాను. ఎందుకంటే ఇది నాది అమ్మవారితో 2 సంవత్సరాల జర్నీ కాబట్టి అంతా వీడియో ఒకే దాంట్లో నేను చెప్పలేను.